పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణకు నిరంతరం పనిచేస్తున్న ఆశా వర్కర్ల డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏలూరు కలెక్టరేట్ వద్ద AP ASHA workers union CITU ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు చేపట్టిన 36 గంటల ఆందోళన శిబిరాన్ని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి రెడ్డప్పలనాయుడు సందర్శించి సంఘీభావం, మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా రెడ్డప్పలనాయుడు మాట్లాడుతూ ప్రజలకు సకాలంలో వైద్య సేవలు అందించడానికి పగలు రాత్రి అనే తేడా లేకుండా ఆశా వర్కర్లు నిరంతరం శ్రమిస్తున్నారన్నారు. ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి పనిభారం పెంచివేశారన్నారు. ఇచ్చే అరాకొరా వేతనంతో ప్రభుత్వం వెట్టి చాకరీ చేయించుకుంటుందని ధ్వజమెత్తారు.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర ఆశా వర్కర్లు సిఐటి ఆధ్వర్యంలో 36 గంటల దీక్షా కార్యక్రమాన్ని చేపట్టారు. ఆశా వర్కర్లు సమస్యలను పరిష్కారం చేయాలని, ఏదైతే అధికారుల యొక్క ఏదింపుల్ని ఆపాలని, ఏదైతే ఈ రోజున 10,000 రూపాయలు జీతం ఇచ్చి ఎట్టి చాకరీ చేయించుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం మినిమం ఆశా వర్కర్లకి గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలని, అదేవిధంగా పెన్షన్ సౌకర్యాన్ని ఇవ్వాలని, మరి మరణించినటువంటి విధుల్లో ఉన్నటువంటి వ్యక్తులు మరణించినప్పుడు వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రావాలని, మరి అనేకమైనటువంటి సమస్యల మీద, ఎందుకంటే ఆశా వర్కర్లు గ్రామీణ ప్రాంతాల్లో మరి పట్టణ ప్రాంతాల్లో ఎక్కడైనా ఒక స్త్రీ గర్భిణీ దలిచిన తర్వాత ఆ యొక్క స్త్రీ డెలివరీ కేసులు తీసుకెళ్ళి అదేవిధంగా ఆపరేషన్స్ చేయించి మరి వాళ్ళకి టైమింగ్స్ అంటే లేదు, ఏ క్షణంలో ఫోన్ వచ్చినా కానీ వాళ్ళకి ఏ రకమైనటువంటి వైద్య అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా వాళ్ళు వెళ్ళి అటెండ్ అయ్యి ఆ యొక్క కేసుల్ని హాస్పిటల్లో జాయిన్ చేసి మరి డెలివరీ చేయించి తర్వాత ఆపరేషన్ చేయించే వరకు కూడా వాళ్ళు బాధ్యత వహించి
రికార్డు వర్కులు ఏదైతే రికార్డు వర్కులు అంటున్నారో అది ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పి ఆన్లైన్ వర్కులు చేయమంటున్నారు. ఆన్లైన్ వర్కులు చేయాలంటే నాణ్యమైన సెల్ ఫోన్లు ఉండాలి. ఆన్లైన్ వర్కుల మీద మాకు దాని మీద తగిన తర్ఫీదు ఇచ్చి ఆన్లైన్ వర్కులు చేపించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. తీరని సౌకర్యము, కనీస వేతనము, మా పని గంటలు, అట్లాగే ముఖ్యంగా అధికారులు వేధింపులు ఈ మధ్యకాలంలో చాలా చూశారు. ఆ జగనన్న సురక్ష కాలంలో ఆశా చాలా మంది పిట్టలు రాళ్ళట్టు రాలిపోయారు. వాళ్ళందరి చావులకు కూడా ఎటువంటి పరిహారం కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. ఆశా వర్కర్ చనిపోయినా, విధి నిర్వహణలో ఆశా వర్కర్ చనిపోయినా కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, ఆశా వర్కర్లకు భద్రత కల్పించాలని, కనీస వేతనం అమలు చేయాలని, అట్లాగే ప్రభుత్వ రికార్డులు ఇచ్చి చేయించాలని, ఫోన్లు కూడా నాణ్యమైన ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు 36 గంటల ధర్నాకి మేము వచ్చాము.